దేవుని రాజ్యాన్ని, ఆయన మహిమను, ఆయన ప్రభావాన్ని మనము మన కుటుంబాల్లో అనుభవించాలంటే మన హృదయంలో కానీ మన కుటుంబస్తుల్లో కానీ మనం చూడాల్సిన అతి ప్రాముఖ్యమైన యాటిట్యూడ్ ఏంటంటే, జీవన విధానం ఏంటంటే దేవుణ్ణి ఘనపరచడము, దేవుణ్ణి హెచ్చించడము, దేవుని గురించి మాట్లాడడము. దేవుడు ఆయన రాజ్యాన్ని ఎస్టాబ్లిష్ చేస్తున్నాడు, సంతోషమే. కానీ దాని కొరకు మనం చేయాల్సిన పని ఏంటి? దాని కొరకు మనము కలిగి ఉండాల్సిన, మన ఇంట్లో మనం కలిగి ఉండాల్సింది ఏంటి? మన ఇంట్లో ఏం చేయాలి? మన హృదయంలో ఏం చేయాలి? మనం అసలు ఏం తెలుసుకోవాలి? ఏ నాలెడ్జ్లో నేను గ్రో అవ్వాలి? ఇది అతి ప్రాముఖ్యమైనటువంటిది. ఎందుకంటే దేవుని రాజ్యము ఆల్రెడీ మన జీవితాల్లోకి వచ్చింది. ఆ రాజ్యానికి ఆల్రెడీ మనం వారసులమై ఉన్నాం. అందరూ చెప్దాం, నేను వారసుని. నా క్రైస్తవ జీవితంలో నేను పరలోకానికి వారసునయ్యాను. దేవుడు నాకు తండ్రి అయిపోయాడు. ఆయనవన్నీ ఏది ఇవ్వనంటే కుదరదు. ఆయనవన్నీ నావే, ఆయనవన్నీ నావే, ఆయనవన్నీ, అందరూ చెప్దాం, ఆయనవన్నీ నావే. తండ్రి, అబ్బా, నీవన్నీ నావే. డాడీ కారు ఎప్పుడు, కారు నేను నడుపుతా నడుపుతా అంటాడు అని కొడుకు. ఎంతుంటాడు? నిలబడితే స్టీరింగ్ ఎత్తు కూడా ఉంటాడండి. ఎప్పుడు ఇస్తావు డ్రైవింగ్, నేను నడిపేస్తాను అంటాడండి. గట్టిగా హల్లెలూయా చెప్తాం. బాగా గమనించండి. మరి దేవుని రాజ్యం మన జీవితాల్లో కట్టబడాలంటే దేవుని రాజ్యము ఆల్రెడీ ఉంది, అది మన జీవితాల్లో ఎస్టాబ్లిష్ అయ్యి అందులో మనము గ్రో అవ్వాలంటే దాని కొరకు నేను చేయాల్సినటువంటిది నేను చెయ్యాలి. దాని కొరకు ఫస్ట్ది ఏంటి అంటే, ఫస్ట్ మనం కలిగి ఉండాల్సిన లక్షణం ఏంటంటే ఆయనను గూర్చిన జ్ఞానము. ఆ జ్ఞానముతో ఆయనను నిత్యము మన హృదయంతరంగాల్లో గొప్ప చేయడం మనం నేర్చుకోవాలి. No complaint. Complaint అనేది ఎక్కడైతే ఉంటుందో, కంప్లైంట్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ నువ్వు ఎయిర్ ఫ్రెషనర్ వాడాలి. ఎవరైతే సనుగుతూ గొనుగుతూ దేవుడంటే అట్లా ఇట్లా అట్లా అనుకుంటూ ఉంటామో అక్కడ ఏంటంటే ఖచ్చితంగా దుర్వాసననే. ఎందుకంటే దానికి కారణం ఏంటంటే, దానికి రీజన్ ఏంటంటే దేవుడు పరిమళ వాసన అయి ఉన్నాడు. దేవుడు ఏమై ఉన్నాడు? పరిమళ వాసన. ఆయన సన్నిధిలో పరిమళ వాసన ఉందండి. అందుకనే నువ్వు బాగా దేవుని స్తుతించేటప్పుడు, ఆరాధించేటప్పుడు నీకు తెలియకుండానే డిఫరెంట్ డిఫరెంట్ స్మెల్స్ వస్తూ ఉంటాయండి.